కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Kiran T V Spiritual ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎంతమందిని అడిగినా ఎప్పటికీ కూడా ఉండే టాపిక్ ఏంటి అంటే కనుక రుణ బాధలు. ఈ రుణం అనేది రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది.
అంతే కదా అమ్మ.
ఇంకా మామూలుగా మనం చేతి నుంచి తీసుకున్న రోజుల నుంచి ఇప్పుడు కార్డులు అదే పనిగా మీకు అప్పు ఇంత ఇస్తాము అంత ఇస్తాము అని యాప్స్ కూడా వచ్చేసాయి. సో వాటితో ఎంతో మంది జీవితాలు ఏమంటామంటే కోల్పోతాము అని కూడా చెప్పొచ్చు. సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు ఆ రుణాలు కట్టలేక.
ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు అయిపోయింది.
జగత్,
మీరు యాప్ గురించి అన్నారు కదా, ఒక మాట చెప్తాను నేను, మీరు ఫినిష్ చేయండి చెప్తా
రైట్. సో అలాంటి వాళ్ళ గురించే మీరు ఏమన్నా ఒక మంచి రెమెడీ చెప్తే బాగుంటుంది అని వెయిట్ చేస్తున్నాను.
తప్పకుండా. ఇప్పుడు రెమెడీస్ లక్షల రెమెడీస్ ఉన్నాయి ఉన్నమాట విషయం ఓపెన్గా చెప్పాలంటే అందరికీ సెట్ కాదు. ఇప్పుడు మీ బ్లడ్ గ్రూప్ వేరు, నా బ్లడ్ గ్రూప్ వేరు, ఈ కెమెరామెన్ బ్లడ్ గ్రూప్ వేరు. ఒకరిదైతే ఒకరికైతే ఎక్కించలేం కదా జనరల్గా. కనుక ఎవరి జన్మ జాతక రీత్యా రాశి ఏంది, గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉంది, వీరి జాతకంలో దశ ఏం నడుస్తుంది, మహాదశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, భుక్తి ఏం నడుస్తుంది, ఇన్ని చూసి ఉంటుంది.
పర్సనల్ హారోస్కోప్ అనేది చూడాలి.
ఆ చూసుకొని చిన్నగా ఇది పరిస్థితి ఇట్లా చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇది ఈ చిన్న దానం కానీ చిన్న రెమెడీ కానీ చేసుకోండి, ఖచ్చితంగా పని అవుతుంది. ఎందుకు కాదు, ఇప్పుడు భుక్తిలో రెండు మూడు నెలలు ఈ గ్రహానికి సంబంధించి ఉంది, అంతర్దశలో ఇది ఉంది, దశలో ఇది ఉంది, మహాదశలో ఇది ఉంది. చలో ఇవి ఏవైతే ఉన్నావో వీటికి సంబంధించింది గ్రహాలు తీసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి ఎన్ని డిగ్రీస్లో ఉన్నావో చూడాలి. మెయిన్ డిగ్రీసే మెయిన్ ఇక్కడ, ఏదో రెమెడీస్ చేసుకోవడం కాదు, డిగ్రీస్ మెయిన్. ఆ ఎన్ని డిగ్రీస్లో ఉంటే పని చేస్తుంది, పని చేయకుంటే ఎట్లా? ఆ లగ్నం అదేమిటి, మనకు జలతత్వ రాశ, జలతత్వ లగ్నమా, అగ్నితత్వ లగ్నం ఉంటుంది, వాయుతత్వ లగ్నం ఉంటుంది, భూతత్వ లగ్నాలు ఉంటవి. ఇందులో జలతత్వం అయితే జపాలు చేయించాలి, అగ్నితత్వం అయితే హోమం చేయించాలి. ఇట్లా దాన్ని ఎక్స్ప్లెనేషన్, దాన్ని చూసే పద్ధతి ఉంటుంది.
ఓకే,
అందరూ ఉన్నారు, అందరూ చెప్తూ ఉన్నారు, కానీ అది మనం ఏం చేద్దాము, ఎందుకైతే తల్లి ఇట్లా ఉంటవి.
అందుకే మాకు కావట్లేదు మాకు కావట్లేదు అన్నాను.
ఇంకా రుణ బాధలు అనేటువంటి విషయంలో ఏ ఏ రాశుల వారికి సంబంధించి ఏ విధమైనటువంటి విధంగా దీపారాధన కానీ ఎవరిని ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకుందాం.
ఈ విధంగా ముందుగా మేషరాశి మేష లగ్నం వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ, కర్కాటక లగ్నం వారు కానీ వీరు ఖచ్చితంగా కూడా పసుపు రంగు వస్త్రాలను ఎక్కువగా కూడా ధరించాలి. కనకపుష్య రాగం స్టోన్ పెట్టుకోవాలి. వీరు ప్రతి గురువారము కూడా మూడు వత్తులతో దీపారాధన చేసుకోవాలి. ప్రతి గురువారము గురుగ్రహం వద్ద కానీ లేదా ఈశ్వరుని వద్దనైనా మూడు వత్తులు వేసి చక్కగా కూడా ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. వీరికి మూడో సంఖ్య అద్భుతంగా కలిసి వస్తుంది. ఏమైనా ఎగ్జామ్స్ రాయాలన్నా లేదా ఏమైనా వెహికల్ తీసుకుంటున్నాము అనుకున్నా ఇందులో మూడు ఉండేటువంటి విధంగా కానీ, ఆలు కలిపిన మూడు వచ్చేటువంటి విధంగా కానీ, ఎగ్జామ్స్ కానీ ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి, ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాలనుకున్నారు, మూడో డేట్ కానీ లేదా పన్నెండవ తారీఖు కానీ లేదా ఇరవై ఒకటవ తారీఖు కానీ ఇట్లా చూసుకొని వెళ్ళాలి.
అయితే ఇప్పుడు మీరు స్టోన్ చెప్పారు కదా కనక పుష్యరాగం అని, ఇది ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ ఆ టైం అయిపోయాక మార్చేయాలంటారా లేకపోతే లైఫ్ స్టోన్ చెప్పారా మీరు?
కనకపుష్యరాగము ఎప్పుడైనా వీరు ధరించవచ్చు, life time life long ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
life long వేసుకోవచ్చు. రైట్, అలాగేనండి.
ఇందులో ఇవాళ రేపు అంతా కూడా నేను అనకూడదు, అంతటి కాస్ట్లీ రింగ్స్ ఎవరు కూడా ఇవ్వటం లేదు. అంటే స్టోన్స్ ఒరిజినల్ ఎప్పుడైతే వీరు ధరిస్తారో విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో మంచి రిజల్ట్ ఉంటుంది.
ఒరిజినల్.
ఓపెన్ ఛాలెంజ్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. దానికి చక్కగా జపం ఆచరించి గురువారం రోజు హోరాలో ఒక సమయం ఉంటుంది, ఆ సమయంలో మొట్టమొదటి పది నిమిషాలలోనే ధరించాలి, అట్లా ఉంటుంది.
రైట్,
ఇక రెండవది వృషభ రాశి మిథున రాశి కానీ, వృషభ లగ్నం కానీ మిథున లగ్నం వారు కానీ ఎక్కువగా కూడా వీరు నలుపు రంగు వస్త్రాలు కానీ అదేవిధంగా బ్లాక్ స్టోన్ ధరించాలి.
బ్లాక్ స్టోన్ అంటారు.
Black stone, black colour kerchief వాడాలి ఎక్కువగా కూడా. బ్లాక్ కలర్ టీ షర్ట్స్ కానీ బ్లాక్ కలర్ ఇవి ఎక్కువగా కూడా ధరిస్తూ ఉండాలి. వీరు శనివారం రోజు ఖచ్చితంగా కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎనిమిది వత్తులు వేసి దీపారాధన చేయాలి.
బ్లాక్ అనేది శని భగవానుడికి ఇష్టం ఉండదు, వేసుకోకూడదు అని అంటూ ఉంటారు కదా, మరి మీరు బ్లాకే చెప్తున్నారు.
అట్లా ఏముండదు తల్లి, మనము రుణ బాధల నివారణ కోసము కొన్ని రోజులు ఒక దీక్షలాగా చేసుకోవాలి.
ధరించాలి దీక్షలాగా.
అది ఏంది అనేది మనం వీడియో చివరిలో చెప్పుదాం, ఎన్ని రోజులు అనేది.
అలాగేనండి. బ్లాక్ స్టోన్ అంటే ఏముంటుందండి?
బ్లాక్ స్టోనే శనికి సంబంధించింది. బ్లాక్ స్టోన్
అడిగితే ఉంటాయా స్టోన్స్?
మన దగ్గర ఏమన్నా అవైలబుల్?
ఉంటుంది మన దగ్గర ఉన్నవి మంచి మంచి ఒరిజినలే, ఒరిజినల్ జెమ్స్ సూపర్గా.
అలాగేనండి.
వాస్తవానికి ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ అంతా గోవా నుండి ఎక్కడి నుండో తెప్పించడం జరుగుతున్నది, కానీ ఎక్కువగా అంత తక్కువగా ఉంటుంది అవి. విన్నారా? ఒరిజినల్ జెమ్ స్టోన్స్ అనేటువంటిది అది ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఉంది. అది ప్లేస్ ఎందుకు చెప్పడం కానీ అక్కడ నుంచి ఒరిజినల్ వస్తాయి మనకు.
రైట్.
విన్నారా? అట్లా. ఇక సింహ లగ్నము, మీన లగ్నం, సింహరాశి మీనరాశి వారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించుకోవాలి. ఎక్కువగా కూడా పగడము ఉంగరాన్ని ధరించాలి. మంగళవారం రోజు చక్కగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. వీరు తొమ్మిది వత్తులతో దీపారాధన చేసుకోండి. వీరికి ఆ లక్కీ నెంబర్ కూడా తొమ్మిదే.
అయితే ఈ తొమ్మిది ఒత్తుల దీపం ఏ రోజు పెట్టాలంటారు? వెంకటేశ్వర స్వామికి అన్నారు కాబట్టి మంగళవారం రోజు.
మంగళవారం మంగళవారం రోజు వృషభ రాశి వారికి సంబంధించింది. మిథున రాశి వారికి ఏమో అదేమో శనివారము వెంకటేశ్వర స్వామిది అయిపోయింది. ఇప్పుడు సింహరాశి సింహ మీన లగ్నానికి సంబంధించినటువంటి వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓకే. ఇక కన్యా రాశి కుంభ రాశి వారు లేదా లగ్నాలైనా కూడా తెలుపు రంగు వస్త్రాలు చక్కగా కూడా వజ్రం స్టోన్ ధరించాలి. శుక్రవారం రోజు వీరు కూడా ఎనిమిది సంఖ్య వీరికి అదృష్టము. ఎనిమిది వత్తులతో కూడినటువంటి దీపారాధన చేసుకోవాలి.
ఎవరికి చేయాలంటారు?
శుక్రవారము లక్ష్మీదేవి అంతే.
లక్ష్మీదేవి అమ్మవారికి. రైట్.
ఇక తుల అదేవిధంగా మకరం వారు గ్రీన్ కలర్కు సంబంధించినటువంటి వస్త్రాలు కానీ, గ్రీన్ కలర్ రిలేటెడ్ ఉండేటువంటివి కానీ, ఇంకా మరకతం అంటే పచ్చ స్టోన్ ధరించుకుంటే అద్భుతం. బుధవారం రోజు చక్కగా కూడా గణపతికి దీపారాధన కానీ, గణపతికి ఏమైనా అర్చన కానీ, అభిషేకం కానీ జరిపించుకోండి. గరక సమర్పించండి. వీరికి ఐదు చక్కగా కూడా గణపతి ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయండి. ఓకే. ఇక వృశ్చిక లగ్నం వారు కూడా తెలుపు రంగు ముత్యం ధరించాలి. వీరు వీరికి సోమవారం రోజు రెండు వత్తులతో దీపారాధన చేయండి ఈశ్వరుని యొక్క ఆలయంలో. రెండో సంఖ్య అద్భుతంగా ఉంటుంది. ధనస్సు రాశి వారు గోధుమ రంగు అదేవిధంగా రూబీ ధరించాలి. రూబీ అంటే మనకు గులాబీ కలర్ ఉంటుంది.
Pink stone.
ఆదివారం రోజు నెంబర్ వన్ అంటే ఒకటే వత్తి వేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా ఈ యొక్క రాశులు లగ్నాల వారు ఒక నలభై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా ఒక దీక్షలాగా అనుకొని వీరు చేసుకుంటూ ఉండాలి. మనం చెప్పినటువంటిది ఆదివారము, మంగళవారాలు, సోమవారాలు వస్తూ ఉంటవి కనుక నలభై ఒక్క వారాలు అంటే ఇవాళ ఆదివారం ఒక రోజు అయిపోయింది, మరలా వచ్చే ఆదివారం రెండో ఆదివారం, ఇట్లా నలభై ఒక్క ఆదివారాలు కంటిన్యూగా మిస్ కాకుండా చేసుకోండి.
నలభై ఒక్క మంగళవారాలు, నలభై ఒక్క సోమవారాలు, నలభై ఒక్క బుధవారాలు. ఈ నలభై ఒక్క రోజుల లోపే మీకు రిజల్ట్ కనబడుతుంది. ఏది మనీ రిలేటెడ్ ఇష్యూస్ తప్పకుండా కూడా తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది కనుక మీరు మనం చెప్పినటువంటి విధంగా చేసుకోండి.
అవును, ఇంటర్లింక్ అయి ఉంటాయి డెఫినెట్గా.
ఈ విధంగా ఎవరు ఎక్కడా కూడా చెప్పరు. చాలా సీక్రెట్, ఇది నా పర్సనల్గా నేను రాసుకున్నటువంటి ప్రిడిక్ట్ చేసి కనుక తప్పకుండా ఆచరించండి. మంచి ఫలితంగా మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.
రైట్. సో అన్ని రాసుల వాళ్ళకు కూడా ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ రోజున ఏ దీపం పెట్టాలి అని చెప్పారో ఆ విధంగా ఆచరించాలి.
ఇది Only money related.
Money related issues ఉన్న వాళ్ళు.
ఇక మా నక్షత్రం ఇది, మమ్మల్ని అయ్యగారు ఇది పెట్టుకోమన్నారు గురువు గారు, నాకు నడిచేటువంటి దశ ఇది, నాకు ఇది రూబీ మన వేరే చెప్పారు, అది కాదు మ్యాటర్. నేను చెప్పింది మనీ రిలేటెడ్ ఇష్యూస్ కోసం మాత్రమే నేను చెప్పాను.
ఒక్కసారి మరీ క్లియర్గా అడుగుతున్నాను, మనీ రిలేటెడ్ ఇష్యూస్ అంటే రుణాల గురించి అని చెప్పి మనం మాట్లాడాం కదా, అంటే ఎవరికన్నా డబ్బులు ఇచ్చా లేకపోతే మనం ఎవరి దగ్గర నుంచి అన్నా తీసుకున్నా ఆ డబ్బులు పరంగా ఏ లావాదేవీలకైనా కానీ పనికొస్తుంది అంటారా?
మనము ఒకరికి ఇచ్చి ఇవ్వాలి అనుకున్నా, మనకే ఎవరైనా ఇవ్వాలి అనుకున్నా చేసుకోండి, ఫలితం ఉంటుంది.
రైట్, అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ.